అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీకు చెప్పబోయే ఈ భయంకరమైన సంఘటన చాలా ఏళ్ల కిందటిది, 1800 కాలం నాటిది. అక్కడ కులాధార అనే గ్రామంలో జరిగిన ఒక యదార్ధ సంఘటన. ఆ గ్రామంలో పాలివాల్ బ్రాహ్మణులు నివసించేవాళ్ళు. ఆ రాజ్యానికి మంత్రి అయిన సలీం సింగ్ అనే వ్యక్తి చాలా దుర్మార్గుడు. ఒకరోజు సలీం సింగ్ కన్ను ఆ ఊరి మునసబు కూతురిపై పడింది. ఆమెను తనకు ఇచ్చి పెళ్లి చేయాలని హుకుం జారీ చేశాడు. లేకపోతే ఆ ఊరిని తగలబెట్టేస్తానని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఆ రాత్రి ఆ ఊరి ప్రజలు రహస్యంగా సమావేశం ఏర్పాటు చేస్తారు. తమ గౌరవాన్ని కాపాడుకోవడానికి ఈ ఊరిని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. అర్ధరాత్రి 84 గ్రామాల ప్రజలు ఎవ్వరికీ తెలియకుండా సామాన్లతో సహా ఆ చీకటిలో కలిసిపోతారు. వాళ్ళు వెళ్ళే ముందు ఆ ఊరికి భయంకరమైన శాపాన్ని అయితే పెడతారు. ఇకపై ఎవరూ ఇక్కడ నివసించలేరు, ఒకవేళ ఎవరైనా అడుగు పెడితే నాశనం అయిపోతారు అని శాపం పెట్టి వెళ్ళిపోతారు. మరుసటి రోజు సలీం సింగ్ తన సైన్యాన్ని తీసుకొని ఆ ఊరికి వస్తాడు. కానీ అక్కడ ఒక్క మనిషి కూడా ఉండరు. ఊరు మొత్తం ఖాళీగా ఉంటుంది. కొన్ని వందల ఏళ్ళు గడిచినా ఆ ఊరు అలానే ఉంటుంది. దీన్ని టూరిస్ట్ ప్లేస్ లాగా ప్రభుత్వం మార్చింది. ఒకరోజు ఢిల్లీకి చెందిన పారానార్మల్ సొసైటీ పరిశోధన కోసం ఇక్కడికి వెళ్ళింది. వాళ్ళకి రాత్రిపూట ఎలక్ట్రానిక్ పరికరాల్లో వింత శబ్దాలు రికార్డింగ్ అవుతాయి. వాళ్ళ వెనకాల ఎవరో ఉన్నట్టు, వాళ్ళతో మాట్లాడుతున్నట్టు, భుజం మీద చేతులు వేసి లాగుతున్నట్లు వాళ్ళకి వింతైన అనుభవాలు అనిపిస్తాయి. మరుసటి రోజు ఉదయం వాళ్ళు పార్కు చేసిన కారు దగ్గరికి వెళ్ళి చూడగా ఒక చిన్న పిల్లవాడు వేలి గుర్తులు ఆ అద్దం పైన ఉంటాయి. వాళ్ళు చూసి భయపడతారు. ఆ ఊరిలో రాజ్యసభ చేసిన కొంతమంది పర్యాటకులు సడన్గా ఊపిరాడక అకస్మాత్తుగా ఉండిపోవడం, గాలిలో ఎవరో తిరుగుతున్నట్లు భ్రమపడినామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పటికీ సూర్యాస్తమయం తర్వాత ఆ గ్రామానికి ఎవ్వరూ వెళ్ళరు. 84 గ్రామాల ప్రజలు ఎక్కడికి వెళ్ళారు అన్నది నేటికి ఒక మిస్టరీ లాగే ఉంది. ఆ గ్రామంలో ఇల్లు కూలిపోయి ఉంటాయి కానీ పైకప్పులు మాత్రం ఉండవు. ఎన్నిసార్లు వేయాలని చూసినా అవి నిలవ్వు అని ఆ స్థానికుల నమ్మకం. ఇలాంటి యదార్ధ సంఘటనలు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.